ఎవరు రైట్ పబ్బాలు వాడేసేది? ఎవరు 2 రోజులు లేనైతే ఇల్లంతా దింగన ఎత్తున్నారు ఎక్కడ అక్కడ. ఆ వాడొకటి ఉన్నది. ఎవడు వాడేస్తుండి ఇవి? చూద్దామా?
ఎంత తాగుబోతువో ఉన్న గోచి ఊడెనో మానవ మందు మానవ గుట గుట గుడ గుడ. మనము తాగేది మూడో కంటికి కూడా తెలద్దు.
చేతిలో చెయ్యేసి చెప్పు రాధా.
అబ్బా, ఎవరు రేడు మళ్ళీ వేసిండు? ఆహా. అన్నా, నమస్తే అన్నా.
నమస్తే అన్న, నమస్తే.
ఏమరయ్యా, తాగుతున్నావా?
సార్, ఛీ, కళ్ళు, ఛీ,
అబ్బా కమలాసన్, మరి ఇదేంటిదిరా?
అబ్బో, ప్రకాష్ రాజుకు తెలిసినట్టున్నది.
అవురా, తాగితే తాగితే తాగుకుంటా మా సంది నింపుతున్నావులే. సప్పుడా అవి తీస్తావా, అవన్నీ ఏరుదావా, మీ ఇంట్లో చెప్పు అన్న.
అద్దె అన్న అబ్బరయ్యా, నేనే తీస్తా. ఆవుగాని నేను గీడదా గీనే వేసింది, గటెట్లా పడ్డదే? ఓహో, ఎవడో కావాలని నా మీద. సరే, తీస్తాను తండ్రి.